సెకండ్ హాఫ్ కూడా అలాగే అంత నవ్వుతూ కూర్చుంటాం. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మొత్తం. వెంకీ ఎంటర్ అయిన తర్వాత ఒక లెవెల్ మొత్తం మూవీ అది చాలా బాగుంది. డ్యాన్స్ సాంగ్స్ అంటే చిరంజీవి గురించి మనం ఏం చెప్తాం, చిరంజీవి అంటే గ్రేస్ గ్రేస్. ఆ సాంగ్స్ గ్రేస్, హుక్ స్టెప్స్ అదిరిపోయినాయి అంతే, ఒక లెవెల్ అంతే.
అన్ని ప్రతి ఒక్కటి super. Venky Venky super and megastar Chiranjeevi super.
చాలా బాగుందండి. ఫుల్ ఫైట్స్, సాంగ్స్ చాలా బాగున్నాయి, చాలా బాగుంది.
Fights ఎలా ఉన్నాయి? బ్లాక్ బస్టర్ ఫైట్స్ కూడా సూపర్ హిట్ ఉన్నాయి. Comedy super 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 total over cinema super Sankranti
Super అన్న. అనిల్ అన్న దొరకలేదన్న, మళ్ళా దొరకలేదు. అనిల్ అన్న హిట్ కొట్టేశాడు. సంక్రాంతి విన్నర్, పక్క సంక్రాంతి విన్నర్ మనోడే. ఇక ఇంకా చెప్తానికి ఏముందన్న, మొత్తం hit, blockbuster, Venky boss, ఇక రచ్చ రచ్చ. సెకండ్ హాఫ్ మొత్తం fun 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 fun.
cinema ఒక లెవెల్ ఉందన్న Sankranti
B G M అయితే సావ కొట్టేశాడు అన్న, సావ కొట్టేశాడు. దమ్ములు అదురుతున్నాయి ఈడ. Super super, Sankranti winner, Sankranti winner.
Sankranti blockbuster.
Fan moment, fan moment.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఎంత ఎంత క్లోజ్ గా ఉన్నారంటే చూడండి, ప్రతి ఒక్కరికి హాయ్ అని చెప్పి హ్యాండ్ షేక్ ఇచ్చి మరీ వెళ్తున్నారు.
Hundred percent blockbuster movie అయితే హండ్రెడ్ పర్సెంట్ సంక్రాంతికి క్రేజీ ఇది అసలు crazy family, full family watchable movie. Full vintage. Even మేము గిల్టీ ఫీల్ అవుతాం వాళ్ళని స్క్రీన్ పైన చూసినాక, అంత ఏజ్డ్ పర్సన్. ఒకరేమో సిక్స్టీ ఫైవ్, ఒకరేమో seventy. So next level movie, must watch movie. Hundred percent చెప్తున్నా, ఫ్యామిలీ ఫ్యామిలీతో పాటు వచ్చి చూడండి, must enjoy. We will make hundred percent అండి, హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్ పర్సెంట్. ఆ hook step మూమెంట్ కానీ రియల్ వింటేజ్ బాక్స్ ఒకసారిగా సడన్ గా ఫ్రేమ్ మీదకి వచ్చినట్టుంది. సో క్రేజీ ఎక్స్పీరియన్స్. వరుణ్ కూడా కలిసాం మేము.
సెకండ్ హాఫ్ నుండి మూవీనే చూడలేదు బ్రో, మొత్తం పేపర్సే, మొత్తం పేపర్సే. ఫైట్ సీన్స్ క్రేజీ బ్రో. మీరు ఫస్ట్ హాఫ్ అసలు చూడండి, సెకండ్ హాఫ్ లో అసలు చూడలేరు మీరు మూవీ. మొత్తం పేపర్సే, మొత్తం ఇవే. కింద చూడండి, మొత్తం ఇవే. అసలు మూవీ చూడలేరు మీరు, మీరు సెకండ్ హాఫ్ మూవీ చూడలేరు అసలు. క్రేజీ బ్రో, మూవీ చూస చూసొచ్చి రివ్యూ అడగండి bro.
Crazy crazy overall crazy movie, super hit, hundred percent రాసిస్తా.
Super uncle, బాగున్నారు. Super super. అది ఫోన్ the step ఉంటది కదా డాన్స్ లో, అని నచ్చింది.
అన్న Sankranti blockbuster Manashankar Varaprasad super hit and family movie excellent overall super hit ఉందన్న. మామూలుగా లేదు. కామెడీ అండ్ ఎమోషనల్ సీన్స్ కానీ ఏమన్నా డ్యాన్స్ కానీ Venky and Chiru and super hit cinema అన్న. ఎక్సలెంట్ ఓవరాల్గా బ్లాక్ బస్టర్ అసలు సంక్రాంతికి. ఫ్యామిలీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా, ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమానే. ఇంత కూడా బోరింగ్ లేదన్న, వన్ సెకండ్ కూడా బోరింగ్ లేదన్న సినిమా అసలు. Excellent blockbuster Sankranti hit. Overall గా సినిమా సంక్రాంతి హిట్ హిట్.
అసలు ఆ స్టెప్స్ ఏంటండి, ఆ పాటలోనైతే మనకి జస్ట్ బొమ్మల్లా చూపించారు కదా చిరంజీవి ఇందిరా స్టెప్స్, మళ్ళీ అవి వేసాడు జస్ట్ అలా కూర్చొని. సెవెంటీ ఇయర్స్లో కూర్చుంటే లెగలేరండి ఎవరని, కానీ ఆ స్టెప్స్ వేస్తుంటే మాకే ఊపు వస్తుంది. వీడైతే సూపర్ డ్యాన్స్ వేసాడు అసలు. నేను అంత ఉన్నప్పుడు చిరంజీవి ఫ్యాన్ని, మళ్ళీ వీడు కూడా చిరంజీవి ఇన్స్పైర్ అయ్యాడంటే మరి అది చూసుకోండి ఆయన ఎంత కష్టపడి ఉంటాడో, ఆ బాడీని ఎంతలా మౌల్డ్ చేసుకుని ఉంటాడో, ఎక్సలెంట్. ఇవన్నీ పక్కన పెడితే స్టో story, screen play, family entertainer అండి. మనం చెప్పినట్టు మీసాల పిల్ల పాట ముందు ఒక సీన్ వస్తుంది, లేడీస్ the gents భార్యాభర్తల గురించి ట్రెమండస్ సీను. అందరూ ఫ్యామిలీస్ ఫుల్ ఎంజాయ్ చేస్తారు ఆ సీన్ అయితే. ఈ సంక్రాంతి అందరిదీనండి, కానీ నెంబర్ వన్ ప్లేస్లో చిరంజీవి ఉంటాడండి. అందరిది హిట్ అవుతుంది నాకు తెలిసి, అన్ని అన్ని ఫ్యామిలీ సినిమాలే, కానీ ఫస్ట్ ప్లేస్లో చిరంజీవి ఉంటుంది. శంకరవరప్రసాద్ కంపల్సరీ ఫస్ట్ ప్లేస్లో ఉంటాడు.
సూపర్ ఎక్సలెంట్గా ఉంది చాలా. సంక్రాంతికి అంతా సంక్రాంతికి అంతా తుక్కు తుక్కే. వెంకటేష్ వచ్చిన తర్వాత కూడా ఇంకా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఒకప్పుడు చంటి సినిమా, ఒకప్పుడు ఆ, కూలీ నెంబర్ వన్, సో వాటన్నిటిని టాప్ రికార్డ్ బ్రేక్ చేస్తుంది. వెంకటేష్ కూడా చాలా, ఇద్దరి కాంబినేషన్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. ఫ్యామిలీ మొత్తం చూడొచ్చు. ఈ సంక్రాంతికి మంచి ఊపి. సాంగ్స్ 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 బాగున్నాయి. సో స్టోరీ కూడా బాగుంది. సో ఫ్యామిలీ అందరూ కూడా కలిసి చూడొచ్చు. సో లీడర్ అన్నది కూడా కొంత కనపడింది. లీడర్ ఫస్ట్ లీడర్ అన్నది కూడా ఎక్సలెంట్గా ఉంది. చాలా చాలా బాగుంది, చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంది. సో ఈ సంక్రాంతికి అంతా ధమాకా అంతా సో ఈ ఈ సినిమానే చాలా ఎక్సలెంట్గా ఉంది చూడటానికి. ఎక్కడ కూడా మా ఏజ్ వాళ్ళు కూడా ఎక్కడ బోర్ కొట్టలేదు, బోర్ బోర్ కూడా ఎక్కడ కొట్టలేదు అసలు. ఎక్కడ కూడా సినిమా అన్న ఆ, అసలు చూస్తున్న ఫీలింగ్ అన్నీ మర్చిపోయాం అసలు. థియేటర్కి వచ్చిన తర్వాత మొ- అన్ని గుర్తొచ్చినాయి. పాత కూడా పెట్టారు చాలా పాటలు. సో పాత పాటలు పెట్టినప్పుడు కూడా చాలా అసలు మూమెంట్, హాల్ మొత్తం దద్దరిల్లింది సినిమా హాల్ మొత్తం. శ్రీరామ థియేటర్లో అసలు ఈ ఈ సంక్రాంతి మొత్తం కూడా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్, ఒక వన్ మంత్ ఇలాగే ఉంటుంది అసలు. అసలు టికెట్స్ కూడా దొరకవు వన్ మంత్ వరకు నాకు తెలిసి. సార్ చాలా ఎక్సలెంట్గా ఉంది, బాగుంది బాగుంది బాగుంది. ఎందుకు చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది అసలు, ఎక్సలెంట్ అసలు. వెంకటేష్ గారిది అసలు చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత ఆ, మేము ఎప్పుడెప్పుడో పాత సినిమాలు చ- పక్క పక్క సంక్రాంతి సినిమా.